వావ్, ఏం రైస్?
లెమన్.
లెమన్ రైసా? Tomato lemon rice. ఒకసారి మిక్సీ ఒకసారి మంచిగా. సూపర్, చాలా బాగుంది
నువ్వు తింటారా చేస్తారా?
టొమాటో లెమన్ రైస్. సో ఇది బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది.
తింటారా?
మార్నింగ్ వేడివేడిగా ఉంది, తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకేముంది, ఇలా చక్కగా 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు టమాటాలతో లెమన్ రైస్తోని సూపర్గా. ఇక సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకో. Wow, super. ఇలా ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా తింటుంటే ఆహా, గుమగుమలాడిపోతుంది. టేస్టీ.
చూసుకోడు వెనకాల వచ్చినాక నువ్వు తింటావా?
సూపర్ ఉంది.
చాలా బాగుందా? సూపర్. లెమన్ రైస్ టమాటాలతోని కరివేపాకుతోని చక్కగా ఇలా లెమన్ రైస్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట.
నువ్వు చెప్తాను కోతులు ఎట్లా చేస్తావు?
టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది.
కట్టారా?
ఇంకేముంది ఆలస్యం, తినడమే. కొద్దిగా ఇలా చాలా బాగుంది టమాటా రైస్ అయితే. కొద్దిగా లెమన్ వేసుకున్నాం కాబట్టి సూపర్.
నువ్వు?